మేడం, వీళ్ళు నా ఫ్రెండ్స్.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
వీళ్ళు కూడా నాలా బాగా చదువుకున్న వాళ్ళు, నమ్మకంగా పనిచేస్తారు. మీ సాఫ్ట్వేర్ కంపెనీలో ఏదైనా ఉద్యోగం?
మీ పేర్లేంటి?
రోజా, చామంతి.
ఓ, రోజా అండ్ చామంతి, రెండు పూల పేర్లే. వాడిపోలేదు కదా? వాడిపోని పూలని దేవుడికి ఎలా పెట్టకూడదో అలా చెడిపోయిన వాళ్ళని నేను చేరదీయను.
మేడం.
చెడిపోయేది అంటే ఫిజికలీ కాదు, మెంటలీ కూడా. బాయ్ ఫ్రెండ్స్తో చాటింగ్, డేటింగ్ అని టైంపాస్ చేసే ఆడపిల్లలకు నేను జాబ్ ఇవ్వను. ట్వంటీ ఫోర్ అవర్స్ పని దైవంగా భావించే వాళ్ళు కావాలి. అలాంటి వారు ఎవరైనా ఉంటే చెప్పండి.
ఓకే మేడం, మీరు చెప్పినట్లే కష్టపడి పనిచేస్తాం.
కానీ నేను జాబ్ ఇచ్చినట్టు ఎవరికి చెప్పకూడదు.
ఏ?
నిన్న ఒకరికి చెప్తే ఈరోజు ముగ్గురొచ్చారు, రేపు ముప్పై మంది వస్తే నా కంపెనీలో లంచం తీసుకోకుండా ఉద్యోగాలు ఇస్తాను. కానీ ఈ సీక్రెసీ మెయింటైన్ చేయకపోతే ఎంకరేజ్ చేయను.
మేము సీక్రెట్ మెయింటైన్ చేస్తాం మేడం.
సరే అయితే మీ పాస్పోర్ట్స్ ఇవ్వండి. వీసాలు రెడీ చేసి దుబాయ్ పంపిస్తాను.
దుబాయ్కా?
దుబాయ్కా?
హా, మా హెడ్ ఆఫీస్ దుబాయ్లో ఉంది. అందరిలో ఎవరైతే బాగా పనిచేస్తారో వాళ్ళకి జాబ్ గ్యారంటీ. Take this.
ఇదెందుకు మేడం?
నా గుర్తుగా దీన్ని మీ గదిలో పెట్టుకుంటే నేను మీతో ఉన్నట్టే.
Thank you madam.